హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. Today మన వీడియో వచ్చేసి gold price ఏ విధంగా ఉందో ఈ వీడియోలో చూద్దామండి. మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల gold price వచ్చేసి అరవై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే స్వచ్ఛమైన మేలిమి బంగారం, నగల తయారీకి, ఆభరణాల తయారీకి వాడుకునే విధంగా ఉన్నటువంటి ప్యూర్ గోల్డ్ అండి. Twenty four carats ten grams, పది గ్రాముల ధర వచ్చేసి డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే నిన్నటికి ఇవాళకి వచ్చేసి మనకి ఇరవై రెండు క్యారెట్లకి ఇరవై నాలుగు క్యారెట్లకి తేడా వచ్చేసి ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల తరుగుదల నమోదు చేసుకుంది. సో ఈ నిన్నటికి ఇవాళటికితో పోలిసి చూస్తే ఈరోజు ఐదు వందల యాభై రూపాయల ధర అనేది, బంగారం ధర అనేది తగ్గిందండి. అలాగే వన్ గ్రామ్ gold price వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్స్ అండి, ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే twenty four carats gold price, స్వచ్ఛమైన మేలిమి బంగారం, ప్యూర్ గోల్డ్ అండి. వన్ గ్రామ్ gold price వచ్చేసి ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలండి. నిన్న ఇరవై రెండు క్యారెట్ల వన్ గ్రామ్ gold price వచ్చేసి మనకి యాభై రూపాయలు. అలాగే ఇరవై ఇరవై నాలుగు క్యారెట్ల వన్ గ్రామ్ gold price వచ్చేసి యాభై ఐదు రూపాయల తరుగుదల నమోదు చేసుకుంది. సో ఈ రోజు అయితే మనకి మొత్తంగా అంటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై వరకు బంగారం ధర అనేది ఈరోజు తరుగుదల నమోదు చేసుకుంది. అంటే తగ్గిందండి నిన్నటితో ఈరోజు పోల్చి చూస్తే. సో వెంటనే మీరు పర్చేజ్ చేయాలనుకుంటే ఈరోజు వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే silver price ten gram silver వచ్చేసి eight hundred and fifty five rupees వద్ద సేల్ అవుతుందండి. ఒక తులం ఐదు ఎనిమిది వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఇదండి ఈ రోజటి బంగారం ధర. gold price అప్డేట్స్ అన్నీ మీ ముందుకు తీసుకొచ్చేస్తానండి. సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. shivanshi creation యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కనుక బాగుంది అనిపిస్తే వెంటనే ఒక లైక్ కొట్టేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ gold price అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటుంది shivanshi creations. So friends, thank you thank you so much for watching.